మీ పేరేం పేరు?
పార్వతయ్య, చెరుకులపాడు.
ఏ ఊరు? అసలు చెరుకులపాడులో మామూలుగా నిన్న వచ్చేసి ఏదో ఎలక్షన్ కోడ్ని ఉల్లంఘించినారు ఎవరు బుక్ కీపర్లు వాళ్ళు అని చెప్పేసి ఎంఆర్ఓకి మీరు కంప్లైంట్ చేసినారు కదా, అసలు చెరుకులపాడులో ఏం జరిగింది?
చెరుకులపాడులో ఏం జరిగిందంటే వాళ్ళు అభివృద్ధి గురించి మాట్లాడినారు. నిన్న వైఎస్ఆర్ పార్టీ ఆఫీసులోనే మాట్లాడినారు. వాళ్ళు ఊరి అభివృద్ధి గురించి మాట్లాడింటే బయటకు వచ్చి ఊర్లో ఉండి మాట్లాడింటే అభివృద్ధి గురించి మాట్లాడినారని పార్టీ తరఫున పోయి మాట్లాడినారు వాళ్ళు. అభివృద్ధి అంటే ఎక్కడుంది? వాళ్ళు దేవాలయాల కాడ మందమ్ముతూ
వాళ్ళంటే ఏ పార్టీలు? తెలుగుదేశం వల్ల, వైసీపీ వాళ్ళ?
వైఎస్ఆర్ వాళ్ళు దేవాలయాల కాడ మద్యం అమ్ముతున్నారు. డ్రైనేజీ ఎక్కడిదక్కడనే ఉంది. ఇసుక తోలడం బాగానే జరుగుతుంది. ఇంకా ఈ బుక్
అంటే ఇసుక పర్మిషన్ లేకుండా ఏం లేకుండా తోలుతారా?
పర్మిషన్ ఏం లేదు, ఎక్కడ ఎప్పుడు లేదు పర్మిషన్.
అక్రమ ఇసుక.
అక్రమం చేసి
తర్వాత మీరు ఎప్పుడైనా అధికారుల దృష్టికి తీసుకుపోయినారా?
మేము ఇంతవరకు అయితే ఎక్కడ తీసుకోలేదు. కానీ కొంతవరకు చెప్పినాము, ఎందుకంటే వాళ్ళకి అధికారం ఉంది కాబట్టి మనం ఇబ్బంది పడతామని దాని జోలికి మనం పోలేదు.
తర్వాత ఇంకోటి ఏంటంటే మేము అభివృద్ధి చేస్తూ ఉన్నాము, వైస్ ఉపాధ్యక్షురాల ఎవరు ప్రెస్ మీట్ పెట్టినారు కదా, మేము అభివృద్ధి చేస్తూ ఉన్నాం, మా అభివృద్ధిని అడ్డుకోవడమే కాకుండా కక్షలు పెంచడానికి వాళ్ళు ఇది చేస్తున్నారా అంటున్నారు. దాని మీద ఏమంటారు మీరు?
ఆ ఎంపీటీసీ గారు ఒక ప్రెస్ మీటింగ్కి మాత్రం తప్ప ఇంకా మిగతా టైంలో ఎక్కడ కనపడదు. అసలు ఎంపీటీసీ అనేది కూడా ఎవరికి తెలియదు. ఊరికే ఏదో ఎమ్మెల్యే వచ్చిందే ఫోటోలు.
మీరే కక్షలు పెంచడానికి అని అంటున్నారు, దీని మీద ఏమంటారు అంటున్నా?
కక్షలు ఎక్కడ పెంచే ప్రసక్తే లేదు. వాళ్ళంతకు వాళ్ళే ఊహించుకొని అన్ని మీటింగ్లో చెప్తున్నారు. వాళ్ళు దండి ఇప్పుడు నిన్న బుక్ కీపర్ వాళ్ళ అనే వాళ్ళు ఒక గ్రూప్కి వచ్చేసి బుక్ రాయడానికి 100 రూపాయలు వసూలు చేస్తున్నారు. వాళ్ళకి లోన్ వస్తే 2000 వసూలు చేస్తారు. వాళ్ళకి జీతం వస్తుంది.
ఇప్పుడు వాళ్ళు బుక్ కీపర్లు పార్టీ కార్యకలాపాల్లో పాల్గొన్నారా?
పాల్గొన్న దానికే కదా ఈరోజు ప్రెస్ మీటింగ్ పెట్టింది.
మళ్ళీ మీరు ఏమని డిమాండ్ చేస్తున్నారు? వాళ్ళు సస్పెండ్ చేయాలని
వాళ్ళని సస్పెండ్ చేయాలని ఎంఆర్ఓ సార్కి ఇచ్చినాము.
ఏమన్నారు ఎంఆర్ఓ?
సరే చేస్తాం అని చెప్పినారు. అది ఎంతవరకు అయితే తెలియదు.
వినా చేయకుంటే కింద ఏమన్నా పై స్థాయిలోకి తీసుకుపోతారా?
మీ ద్వారానే ఇంకా ఏమన్నా చేయాలనుకుంటే చేయొచ్చు.
మీరు ఈ ఎంఆర్ఓ గారు ఇక్కడ లోకల్గా యాక్షన్ తీసుకోకపోతే మీరు కలెక్టర్ని కలిసడమో ఎన్నికల కమిషన్ని కలిసడమో అట్లా.
కలుద్దాం, కలిసే తిరుగుతాం.